ఏడవ సర్గము. శ్రీరాముడు సుతీక్ష్ణమహర్షిని సందర్శించుట, ఆ మహాముని వారికి అతిథి సత్కారములను గావించుట. శత్రుదమనుడైన శ్రీరాముడు అచటి బ్రాహ్మణులతో సీతాలక్ష్మణులతో గుడి సుతీక్ష్ణుని ఆశ్రమమునకు బయలుదేరెను. వారు జలసమృద్ధగలిగిన మందాకిని నదిని దాటి కొంతదూరము వెళ్ళిన పిమ్మట వారికి ఒక మహాపర్వతము కనబడెను. అది మిగుల ఎత్తైనదై మేఘములను తాకుచుండెను. అనంతరము ఇక్ష్వాకువంశశ్రేష్ఠులైన ఆ రామలక్ష్మణులు సీతాసమేతులై వివిధములగు వృక్షములు గల ఒక అరణ్యమున ప్రవేశించిరి. వారు ఆ ఘోరమైన అరణ్యమునందు ఏకాంత ప్రదేశమునందు గల ఒక ఆశ్రమమును జూచిరి. అది ఫలపుష్పములతో నిండిన చెట్లతో ఒప్పుచుండెను. అచ్చటచ్చట వ్రేలాడుచున్న వల్కలములు ఆశ్రమ శోభను ఇనుమడింపజేయుచుండెను. ఆ ఆశ్రమమునందు సుతీక్ష్ణ మహాముని సుఖాసీనుడై ధ్యాననిమగ్నుడై యుండెను. ఆయన జటాజూటము మాసియుండెను. శ్రీరాముడు ఆ తాపసిని సమీపించి వినమ్రుడై ఆయనతో ఇట్లు నుడివెను. ఓ పూజ్యమహర్షి, నా పేరు శ్రీరాముడు. మిమ్ము దర్శింపవచ్చితిని. మీరు ధర్మజ్ఞులు, సత్య నిష్ఠగలవారు కనుక మీరు నాతో మాట్లాడుడు. అంతటా ఆ ముని ధర్మనిరతులలో మేటియు వీరుడును ఆయన శ్రీరాముని జూచి ఆదరముతో కౌగిలించుకొని ఆయనతో ఇట్లు పలికెను. ఓ sri rama, నీకు స్వాగతము. నీవు మహావీరుడవు, ధనుర్ధారులలో శ్రేష్ఠుడవు. నీవు కాలుమోపుటతో ఈ ఆశ్రమము పునీతమైనది. నిజముగా ఇది ఇప్పుడు చక్కని రక్షణకు నోచుకొనినది. ఓ పరాక్రమశాలి, నీవు మిగుల వాసికెక్కినవాడవు. నేను ఇంతవరకును నీ రాకకే ఇచ్చట నిరీక్షించుచు ఉంటిని. అందువలననే నేను ఈ దేహమును త్యజించి భూలోకము నుండి దేవలోకమునకు వెళ్ళనేతిని. నీవు కోసలరాజ్యాధికారమును కాదని వనవాస నిమిత్తమై చిత్రకూట పర్వతమునకు చేరినట్లు ఇంతకు ముందే నేను వినియుంటిని. ఓ రామ, నూరు యజ్ఞములను నచ్చిన దేవేంద్రుడు ఇచ్చటికి వచ్చియుండెను. దేవతల ప్రభువైన ఆ ఇంద్రుడు నా యొద్దకు వచ్చి నేను నా పుణ్యకర్మల ప్రభావమున సకల లోకములను జయించినట్లు తెల్పెను. దేవతలను ఋషులను సేవించినట్టి ఆ లోకమున్నీను నా తపశ్శక్తి వలన నా వశమునందున్నవి. నేను మిగుల ప్రసన్నచిత్తుడనే వాటిని నీకు సమర్పించుచున్నాను. నీవు సీతాలక్ష్మణ స్థితుడవై అందు విహరింపుము. ఇంద్రుడు బ్రహ్మదేవునితో వలె మహాతపస్వియు సత్యవాదియు అయిన ఆ సుతీక్ష్ణ మహర్షితో మహాత్ముడైన శ్రీరాముడు ఇట్లు వచించెను.
ఓ మహాముని, ఈ లోకములనన్నింటినీ నేను సులభముగనే పొందగలను. ఈ వనమున ఒక కుటీరమును నిర్మించుకొని నివసించుటకు అనువగు ప్రదేశమును నీవు తెల్పిన చాలును. ఓ పూజ్యమహర్షి, నీవు సకల ప్రాణులహితమును గోరెడివాడవు. ఇహ పరలోకములను సమస్త విషయములను గూర్చి బాగుగా ఎరిగినవాడవు. నాకు ఈ విషయములను గౌతమ వంశజుడైన శరభంగ మహాముని తెలిపియుండెను. శ్రీరాముడు ఇట్లు పలుకగా లోకప్రసిద్ధుడైన ఆ సుతీక్ష్ణ మహర్షి సంతోషముతో పొంగిపోయినవాడై ఆయనతో మధురముగా ఇట్లు నుడివెను. ఓ రామచంద్రప్రభు, ఈ ఆశ్రమము సర్వసౌకర్యములతో విలసిల్లుచున్నది. ఇచటి వాతావరణము ఎంతయు ఆహ్లాదకరముగా నుండును. మహర్షులెల్లరును ఇచటికి వచ్చిపోవుచుందురు. కందముల ఫలములు ఇచట పుష్కలముగా లభించును. కనుక మీరు ఇందే నివసింపుడు. ఓ మహాత్మా, అప్పుడప్పుడు లేళ్లగుంపులు ఇతర మృగములు పరస్పర వైరములు మాని ఈ వనమునకు వచ్చి ఇచట నిర్భయముగా సంచరించుచుండును. అవి తమరూప లావణ్యములచే అందరి మనస్సులను ఆకర్షించుచు ఎవ్వరికినీ ఎట్టి ఇబ్బందిని కల్గింపక వెడలిపోవుచుండును. ఈ మూగముల సంచారము దప్ప ఇచట మరియొక దోషమేదీయును లేదని ఎరుగుము. అంతట ధీరుడైన శ్రీరాముడు ఆ మహర్షివచనములను విని ధనుర్బాణములను చేతబట్టి ఆయనతో ఇట్లు నుడివెను. ఓ మహాపురుష, ఇచటికి వచ్చెడి ఆ ముగముల గుంపులు ఒకవేళ మీకు కష్టమును కలిగించినచో వాటిని నేను వజ్రాయుధము వలె వాడి అయిన నా బాణముచే తునుమాడెదను. ఓ పూజ్యమహర్షి, నేను మూగములను సంహరించుట మీకు బాధాకరముగావచ్చును. మీ మనస్సు నొచ్చుకొనినచో అంతకంటెను కష్టతరమైనది మీకు మరియొకటియుండదు. కనుక ఈ ఆశ్రమమునందు ఎక్కువ కాలము నివసించుటకు నేను ఇచ్చగింపను. మునితో ఇట్లు పల్కిన పిమ్మట అందులకు ఆయన సమ్మతితో సంధ్యోపాసనకై శ్రీరాముడు సరస్సు తీరమునకు చేరెను. సాయం సంధ్యోపాసనను ముగించుకొనిన పిదప శ్రీరాముడు సీతాలక్ష్మణులతో గూడి రమ్యమైన ఆ సుతీక్ష్ణుని ఆశ్రమమునందే నివసించెను.
మహాత్ముడైన సుతీక్ష్ణ మహర్షి సంధ్యోపాసననంతరము పురుషశ్రేష్ఠులైన రామలక్ష్మణులకును సీతాదేవికిని అర్ఘ్యపాద్యాది సకలోపచారములనోనర్చెను.
పిదప రాత్రివేళ అనువగు సమయమున ఆ మహర్షి వారికి మునులు స్వీకరించెడి పవిత్రములైన కందముల ఫలములను ఆదరపూర్వకముగా స్వయముగా సమర్పించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ఏడవ సర్గము.